Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బయటపడిన మరో YCP కుంభకోణం. Janasena అధినేత pawan kalyan గారు ఎప్పుడో చెప్పారు. విషయం ఏంటి అంటే, Janasena అధినేత pawan kalyan గారు ఎప్పుడో సంవత్సరంన్నర రెండు సంవత్సరాల క్రితం ఒక విషయాన్ని చెప్పారు. ఏది, కాకినాడ పర్యటన చేసినప్పుడు వారాహి యాత్ర ద్వారా మరి అక్కడ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఈ విధంగా బియ్యాన్ని అక్రమంగా రవాణా చేస్తున్నారు, అందులోనూ రేషన్ బియ్యాన్ని అక్రమంగా రవాణా చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. చూసారా, దానికి సంబంధించిన అసలు గుట్టు ఇప్పుడు బయటపడింది. ఇక్కడ విధి ఎంత విచిత్రమైనదంటే, భగవంతుడు చాలా గొప్పవాడు అనడానికి ఇట్లాంటి ఉదాహరణ చేసుకోవచ్చు. ఏంటి అంటే, ఏదైతే pawan kalyan గారు అప్పట్లో లేవనెత్తారు కదా, ఇప్పుడు అది YCP వాళ్ళ కర్మో ఏంటో కానీ మరి జనసేన పార్టీలోని నెంబర్ టూ స్థానంలో ఉన్నటువంటి nadendla manohar గారికి ఇప్పుడు అధికారంలోకి రావటం, ఆయనకి ఆ సివిల్ సప్లైస్కి సంబంధించిన శాఖే ఆయనకి మంత్రిగా ఇవ్వటం అనేది ఇది దైవేచ్ఛ అనుకోవాలి. సో ఇప్పుడు ఏదైతే ఆ సివిల్ సప్లైస్కి సంబంధించిన వ్యవహారంలో అనేక రకాలైన మరి అన్యాయాలు, అవినీతులు జరిగినాయని చెప్పేసి ఆయన వచ్చిన దగ్గర నుంచి శాఖలపైన తనిఖీలు చేస్తూ ఉన్నారు ఆయా డిపోల పైన. సో అందులో కొన్ని చోట్ల ఏదైతే ఆ వెయిట్ ఉంటుందో ఆ గ్రామాల్లో అందులో కూడా అవకతవకలు ఉన్నాయని చెప్పేసి, నాణ్యత లోపాలు ఉన్నాయని చెప్పేసి గుర్తించారు. వీటన్నిటినీ తలదన్నేలాగా ఇప్పుడు ఈ అంశం మీకు చెప్తాను, అదే దాన్ని మించిన కుంభకోణం అన్నమాట. ఏంటి అంటే, సాధారణంగా ఏదైనా సరే కొన్ని నియమాలు నిబంధనలు ఉంటాయి. సో అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండున కొన్ని ఆదేశాలు ఇచ్చింది. ఏంటి అంటే, నూకలు నూకలు ఉంటాయి కదా, బియ్యం నుంచి నూకలు వస్తాయి. సో అది ఎక్స్పోర్ట్ చేయటం, ఎగుమతి చేయటం అనేది బంద్ చేసేయాలి, లేదు నిషేధిత అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అయితే ఇక్కడే అసలు విషయం ఉంది. కొన్ని రైస్ మిల్లు ఓనర్లు వాళ్ళందరూ కలిసి కోర్టుకు వెళ్ళి, హైకోర్టుకు వెళ్ళి ఇంటీరియం ఆర్డర్ తెచ్చుకున్నారు. ఏమని, మా దగ్గర ఆల్రెడీ స్టాక్ ఉంది, సో ఈ స్టాక్ అంతా కూడా క్లియర్ చేసేసుకోవాలి, సో మరేమో మీరు ఇట్లా నాకు కేంద్రం నుంచి ఆర్డర్స్ వచ్చినాయి, సో దానికి కొంచెం మాకు అవకాశం ఇవ్వండి అన్నారు. సరే, హైకోర్టు అనుమతి ఇచ్చింది వీళ్ళకి. అయితే ఇక్కడ అసలు కిటుకుంది. మొత్తం ఎంత స్టాక్ తెలుసు? సాధారణంగా ఎవరి దగ్గరైనా స్టాక్ కొని పెట్టుకుంటే ఎంత పెట్టుకుంటారండి? కొన్ని టన్నులు. ఆ టన్నుల్లో కూడా పోనీ ఒక పది టన్నులు, ఇరవై టన్నులు, ముప్పై టన్నులు, యాభై టన్నులు, పోనీ వంద టన్నులు. అయితే ఇక్కడ ఎంతో తెలుసా స్టాక్? అది మూడున్నర లక్షల మెట్రిక్ టన్నులు. మూడున్నర లక్షల మెట్రిక్ టన్నులు. సో అంటే దాని విలువ ఎంతో తెలుసా?
ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు. సో అందులో పదకొండు వందల కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడినట్లుగా రిపోర్ట్స్ అయితే వచ్చినాయి. సో ఇదంతా ఎక్కడ వేదికగా జరిగింది అంటే కాకినాడ పోర్టు నుంచి, అక్కడ నుంచే అవి ఎగుమతి కాబడ్డావి. సో అక్కడ ఎవరెవరి ప్రమేయం ఉంటుంది? ఖచ్చితంగా కస్టమ్స్ వాళ్ళు ఉంటారు కదా. కస్టమ్స్ వాళ్ళ పని ఏంటి? ప్రతిదీ తనిఖీ చేయాలి. అది అక్రమమా సక్రమమా ఏంటి, అందులో ఏమేమి వెళ్తున్నాయి అని. మరి అక్కడ అడిషనల్ కమిషనర్గా కస్టమ్స్కి ఉన్న వ్యక్తి పేరు నరసింహారెడ్డి. అలాగే civil supplies corporation చైర్మన్గా ఉన్నది ఎవరు అంటే ద్వారంపూడి భాస్కర్ రెడ్డి. ఎవరైనా ద్వారంపూడి భాస్కర్ రెడ్డి అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి తండ్రి గారు. ఇక రైస్ మిల్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ వీరికి ఎవరు? ద్వారంపూడి వీరభద్రారెడ్డి. సో ఎక్కడ చూసినా మనోళ్లే. ఏదో అంటారు కదా, వడ్డిచ్చేవాడు మనోడైతే ఆఖరిలో ఉన్నా కానీ మన దాకా అన్నీ వస్తాయి అన్నట్లు. సో అన్ని చోట్ల అందరూ వీళ్ళకి సంబంధించిన వాళ్ళని పెట్టుకున్నారు. అక్కడ రైస్ మిల్లులో శ్రీరంగరాజు గారికి సంబంధించినవి డెబ్బై శాతం ఉన్నాయట. సో దాంతోపాటుగా ఇక్కడ వీళ్ళు ఏం చేశారు, వీళ్ళు అక్కడ తెచ్చుకున్నది కూడా రిట్ పిటిషన్ నెంబర్ ఎంత అంటే three two zero four nine. అయితే ఇక్కడ P R rice mills, captains of commodity, Chitra Agrigold exports, అలాగే Manasa quality enterprises, Bitro international, Vijayasri rice industry private limited, Sai Teja agro, ఇలా ప్రతి ఒక్కటి కూడా. సో ఇందులో మానస ఈ క్వాలిటీ ఎంటర్ప్రైజెస్ అనేది ద్వారంపూడి గారిది. సో ఇట్లా ఇదంతా కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ ఒక సిండికేట్ అయ్యి అసలు మూడున్నర లక్షల మెట్రిక్ టన్నులు నూకలు వెళ్ళటం ఏంటి? ఇదంతా కూడా అక్రమ రవాణా కాదంటారా? పదకొండు వందల కోట్ల రూపాయలు అందులో అవినీతి ఉంది. అంటే ఎనిమిది వేల నాలుగు వందల వాల్యూ చేసే దాంట్లో పదకొండు వందల కోట్ల రూపాయలు మరి అవినీతి ఉంది. సో దీన్ని బట్టి ఏమని అనుకోవాలి మనం? మీరే చెప్పండి. ఎక్కడ చూసినా అవినీతి, ఏ శాఖలో ఎక్కడ తవ్వినా ప్రతి ఒక్కటి బయటపడుతుంది. మరి ఇదేనా పేదల ప్రభుత్వం అంటే? పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అంటే ఇదేనంటారా? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా ఆయన ఏమంటున్నారు, నాకు ఇంకా అంతు చిక్కట్లేదు, ఎందుకు ఓడిపోయి మనం మంచి చేసాం, ఇదేనా మంచి? తొంభై తొమ్మిది శాతం మనం చేసామని అంటున్నారు. చెప్పినవి కాకుండా చెప్పనివి కూడా ఉన్నాయి కదా. ఉదాహరణకి మీరు చెప్పవలసి వస్తే ఆయన ఏదైతే ప్రజావేదిక కూల్చివేస్తానని చెప్పందే కదా అది. అలాగే అన్నా క్యాంటీన్లు తీసేస్తారు కదా, అది కూడా చెప్పందే కదా. రాజధాని ఎత్తేసారు కదా, అది చెప్పందే కదా. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని కాస్త వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా మార్చారు కదా, అది చెప్పందే కదా. ఇట్లా చెప్పినవి కంటే చెప్పనివి ఎక్కువ చేసినవి, అదంతా కూడా డిస్ట్రాక్షన్ అనమాట.
సో దీన్ని బట్టి ఏదైనా సరే ఎవరైనా సరే ఎక్కడైనా ఇది తీసేస్తాము, ఇది ఎత్తేస్తామని చెబుతారా? చెప్పరుగా. మరి ఇదే వైసీపీ నాయకులు ఇదిగో వాలంటీర్ వ్యవస్థను ఎత్తేస్తామని చెప్పమానండి, లేకపోతే ఇదే సంక్షేమ పథకాలు తీసేస్తామని చెప్పమానండి అని చెప్పేసి వాళ్ళు అడిగారు. ఇలా ఉంటాయి. సో వీళ్ళు చెప్పారా అన్నా క్యాంటీన్లు ఎత్తేస్తామని, రాజధాని తీసేస్తామని, ప్రజావేదిక కూల్చేస్తామని, ఇట్లా ఉంటాయి. సో ఇప్పుడు దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఇంకా అధికారంలో లేదు కదా వైసీపీ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అని కొంతమంది ప్రశ్నించుకోవచ్చు. కానీ ఇక్కడ అవినీతి బాగోతాలు ఒకదాని తర్వాత ఒకటి బయటపడతా ఉంటే చెప్పకుండా ఏం చేస్తాం? ఆపేసేయమంటారా? ప్రజలకు తెలియకుండా చేయాలి అంటారా? అది మీరే అర్థం చేసుకోండి. సో ఇక్కడ ఏ పార్టీ మీద ప్రేమతోనూ ఇంకో పార్టీ మీద ద్వేషంతోనూ చేసే కాదు, ఉన్న వాస్తవాలను ప్రజలకు తెలియజెప్పాలి. రేపు తెలుగుదేశం పార్టీ ఎటువంటి అయినా చేసినా ఖచ్చితంగా అవి బయటపెట్టే ప్రయత్నం చేస్తాం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ఏదైతే ఈ నూకలకు సంబంధించిన వ్యవహారం బయటపడిందో ఇది ఒక పెద్ద కుంభకోణంగా అయితే భావించవలసి ఉంటుంది. ఇదంతా కూడా ప్రజలకు సంబంధించిందే కదా. సో ఎక్కడెక్కడ ఎన్ని రకాలుగా అవినీతి చేయొచ్చో అన్ని రకాలుగా చేసినట్లుగా ఒకదాని తర్వాత ఒకటి బయటపడుతూనే ముందు ముందు ఎన్ని అవాక్కయ్యే మరి అవినీతి బయటపడుతుంది ఏంటో కానీ తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బయటపడిన మరో వైసీపీ కుంభకోణం మరి pawan kalyan గారు ఎప్పుడో చెప్పారు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.